నువ్వు లోపల పెట్టేస్తున్నావా? ఆడడానికా?
లోపల పెట్టద్దు,
ఆడడానికైతే ఇలానే పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఇలా మెల్లిమెల్లిగా తీసుకోవాలి. ముందు రెడ్ పెట్టు, తర్వాత వైట్ పెట్టు, తర్వాత గ్రీన్ పెట్టు. అయ్యో.
ఈసారి అఖిల సాయితకు కూడా ఆడుద్ది.
అక్కడ ఫోన్లో అందరు ఫోన్ చేసి డబ్బాలు వేసి మూత పెట్టేసింది.
ఇయ్యండి మరి.
నువ్వే ఉండరా.
అంతే.
మెల్లగా తీరు, ఆడుకున్నా.
ఆగు సాయితి, సాయితి ఆగు, సాయితి ఆగు ఆగు, ఒక్క సెకండ్.
దిగడానికి.
ఏ రాంగ్ పెట్టారు.
జాగ్రత్త.
మొత్తం కదిపేస్తా.
చిన్న పెట్టేటప్పుడు కూడా కదలకుండా పెట్టాలి.
ఏం లేదు.
అరే పైన మూత తీయాల్సిన.
కావాలని ఫౌండేషన్ కూడా పీకేస్తాం. నేను తీయను.
తీ, ఏం కాదు, పడదు.
లేదు.
ఏది ముట్టుకుంటే అదే తీయాలి చిన్న. అలా.
ఒకేసారి తీ, ఒకేసారి తీ. అట్లా.
అయిపోయింది, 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 అయిపోయింది.
అరే ఏంట్రా చేంజ్ చేసేస్తున్నావు స్ట్రక్చర్ ని?
బ్యాలెన్స్ రావాలంటే చేంజ్ చేయాలి కదా.
పడింది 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 పడింది.
నువ్వేంట్రా?
నువ్వు తీసేదాకా తీసేసాడు తెలుసా, మొత్తం కలిపేస్తాను.
ఆగు, ఆగు. ఒకేసారి పడితే పడింది, ఏం లేదు.
నేను సివిల్ ఇంజనీరింగ్ చేయాలిరా.
అలా తీస్తే.
అరే.
చేతి.
చూడు అఖిల చూడు ఎంత ఈజీగా తీసేసిందో.
ఇప్పుడు నేను తీస్తా, అంత పడిపోవాలి.
నేను కూడా ఈజీగా
సాయి తక్క నువ్వే కష్టపడుతున్నారు తీయడానికి. టఫ్ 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 కూడా తీస్తున్నారు.
సాయితి, ఈ రెడ్ తీసే సాయితి వచ్చేస్తుంది.
అలా తీయాలి తెలుసా, బిల్డింగ్ వెళ్ళకుండా తిన్నా అయిపోయింది.
మొత్తం కదిపేస్తా.
కదిపేస్తున్నారు.
అరే అట్లా ఎట్లా? ఓకే.
మొత్తం.
అన్నిటికీ ఒక్కొక్కటే ఉంది.
కరెక్ట్ తీసాడు.
అక్కడ ఉంటది ఇప్పుడు.
ఇది వస్తుంది అట్లా ఇట్లా లాగా.
అది చూడండి, అక్కడ బేస్ లేకుండా చేశారు మొత్తం మధ్యలో అంతా.
అరే నువ్వు
సాయితీ ఆగు.
సరే ఆగు.
నేను ఆగుతున్నా సాయితి, తీయట్లేదు.
అరే ఇదిగో నీకు అవుట్. ఎక్కువ ఇష్టం అంటున్నా. ఏం అడగ.
రోజు అవుతాడు మ్యాచ్.
అరే ఏంట్రా నువ్వు?
అయ్యో, అఖిలేది కూడా చచ్చిపోయింది.
నన్ను చంపుతాను.
ప్లస్ కదుతారు ఈడే.
బ్రో చంపాం బ్రో వాడిని.
ఇక్కడ ఓకే.
ఏ తింగర్ది సాయితి, సాయితి అది తింగర్ది సాయితి.
ముందుకెళ్ళిపోయింది. ఇంకొకటి ఉంది కదా ఇక్కడ, ఇంకోటి ఎందుకు?
చచ్చిపోయింది.
మానస్ లోపలికి వెళ్ళిపోతుంది అనేది.
కొట్టుకున్నాం, అది సైలెంట్.
ఏమరా?
వచ్చింది నాకు.
నీ వల్లే ఓడిపోతున్నా.
మళ్ళీ
నువ్వు కూడా ఏం సాయితి అట్లా చేస్తున్నావు? అరే స్టార్ లో ఇప్పుడు సేఫ్ లో ఆగవే, నీకుంది.
నా గేమ్ ఎలాగో నా గేమ్ ఎలాగో పోయింది.
ఆడు. సరే ఆడు. ఇందులో అన్ని
అలానే ఉంది.
ఒక్క నిమిషం ఆగు, చీటింగ్ శరణ్ అది.
పర్లేదు, నేను
అరే అరే
వెనకాలడున్నాడు రా.
5 వచ్చింది.
అదే అందరిని నువ్వే పెట్టేస్తావారా?
వీడేంటి అన్ని ఆగంలో జరుపుతున్నాడు.
వాడు ఫస్ట్ వెళ్ళిపోవాలని చూసి నేను వాడిని చంపాలి. ఆగు అమ్మ. ఈజీ చంపేచ్చు.
3 4.
ఇది కొట్టే ఏం కాదు, కొట్టు.
ఏ చీటింగ్ చేయొద్దు శరణ్ అట్లా.
ఆడు ఇందాక ఒకసారి చేశాడు, ఇప్పుడు ఒకసారి చేశాడు.
అరే
అరుస్తున్నావేంట్రా?
షేట్.
అవి కూడా పెద్దగా నిండుగానే ఉంటాయిగా, వేసుకోవచ్చు అసలు ఆ పెద్ద.
రోజు చెయ్యాలి. తిరుగుతున్నాయంటో దగ్గర దిగిన తర్వాత
నేను అన్నాను కదా, నేను అన్నాను కదా.
లేపేస్తున్నాడు. ఏ చూడవే,
సాయితీని మిమ్మల్ని
సాయితీని లేపేశాడుగా. అమ్మయ్యా,
నువ్వు చేయబడితే నీకే
బాగా లేపుతున్నారా? బాగా లేపుతున్నా, పర్లేదు. పోతున్నాయా?
అంతే ఉండే అంతే. ఏంటి వాడు అక్కడి నుంచి దూకాడా కిందకి?
దూకాడు.
సాయిది మానవ్ గారు
పైనుంచి వచ్చాడా? ఏ కాదు, పైకి రాదమ్మా, పైన.
కాదు కాదు, ఇక్కడి నుంచే దూకాడు. రా వచ్చే.
చాలే పైకి.
నేను ఇంకా అంత హైట్ లేను.
అది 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 పట్టుకో. అది పైకి వెళ్ళు, పైకి వెళ్ళు.
ఏయ్, అటువైపు పెట్టకూడదు, ఓన్లీ వాటి పైన. కానీ కొంచెం పైకి, కొంచెం పైకి, కొంచెం పైకి. Very good.
ఎందుకులే
ఎందుకు లేట? ఎందుకు
తొక్కుతూ తొక్కుతూ ఉంటే స్టార్ట్ అయిపోతుంది. ఇది రావట్లేదు, ఇలా ఎలా చేయాలో అర్థం కావట్లేదు.
తమరు చేయరు.
ఇది చూడరా ఎలా ఉందో.
ఎందుకు కోతి కొబ్బరి చెడుతున్నట్టుంది మన పని.
మీరైతే జిమ్ నేను చాలా
1 2 3 4.
అంటే మరీ ఏం వేసుకోకుండా రాలేదు.
1 2 3 చాలు.
50.
అంటే పైకి అంటున్నాడు పులప్ చేయండి.
ఇంకా 5 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22.
1 minute ఉంటే
మానస్కి స్విమ్మింగ్
మరి నువ్వు
68 70 70కి వెళ్ళిపో ఉంటావు. మగ పిల్లలు ఎముక బలం ఉంటాయి. 70 అంటే ఒక్క దెబ్బకి తిప్పాడు.
ఏ పెట్టండి
నేను చేస్తా.
ఇరగొట్టేకండి రా, ఇరిచేయండి ఇద్దరు కలిసి. ఏయ్ రజనీకాంత్, రజనీకాంత్ తిప్పావు కదా, జుట్టు అడ్డు వచ్చింది.
జైలర్ సాయికి
ఇక్కడ వరకు తీయండి మొత్తం.
నీ బర్త్డేకి అన్ని మిక్స్ చేయడానికి
ఏ ఒక్క నిమిషం ఆగండి, తీయకండి.
అది భలే ఉందిరా చిన్నది.
అయితే చూపి సాయి చూపి.
అటు
అమ్మా చూడు.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్,
గంట గంట కొట్టండి.
ఎవరు ఎత్తి పేరు కొట్టాలి గంట. మీకు కూడా bye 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 bye.
Bye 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 bye.
అక్కడికి వెళ్తాం మనం
ఇంటికి.